ఈరోజు మరి నాకు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అదేవిధంగా మరి ప్రచార భాగంలో మోపిదేవి గారితో పాటు ఇక్కడికి వచ్చాము. మనం రేపు రాబోయే ఎలక్షన్లు పెత్తందారీ వ్యవస్థకి పేదవాళ్ళకి అంటే సామాజిక న్యాయంగా చేసే విధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సహాయ సహకారాలు అందిస్తున్నారు అది గుర్తుపెట్టుకోవాలి. మహిళలకు కావాల్సిన అన్ని విషయాలు ఆయనకి మీకన్నా బాగా తెలుసు. అందుకనే రకరకాలుగా మరి మహిళలకు కావాల్సిన అమ్మఒడి కానీ, తల్లి దీవెన కానీ, వసతి దీవెన కానీ అట్లా రకరకాల కార్యక్రమాలు చేసి మహిళలకు కావాల్సిన సౌకర్యాలు అన్ని చేశారు. మనం రేపు 175 175 కొట్టబోతున్నాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయబోతున్నాం. ఆయన దాటికి ఎవరు తట్టుకోలేరు. అందరూ రెపరెపలాడి బయటికి పారిపోవాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలే మనకు శ్రీరామ రక్ష. ఆడవాళ్ళకంటే మహిళలకు ఇంకా ఉపయోగకరమైన కార్యక్రమం చేపట్టబోతున్నారు. పెన్షన్లు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరంతా ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఓటేసి నా తద్వారా అంటే నాకు ఓటేసిన, మరి మోపిదేవి గారికి ఓటేసిన, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినట్టే తప్పదు. మరి ఈ ఒక్కసారి నా సహాయ సహకారాలు అందిస్తారని నేను ఇక్కడ పక్కనే ఉంటా. 24 గంటలు మీ దగ్గరగా అవైలబిలిటీ పక్కనే ఉంటా. కాబట్టి మీరు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎలా వచ్చినా సరే మీ సహాయ సహకారాలు నేను రెడీగా ఉంటా. తప్పకుండా నన్ను ఒకసారి అసెంబ్లీ పంపించడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయడానికి మీరు 13వ తారీఖు సిద్ధంగా ఉండండి. మీరంతా సిద్ధమేగా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి మీకు సిద్ధమేగా? Thank you, thank you everybody.